సిలువలో నుండి ప్రవహించే నది వాలే యేసు రక్తము, సిలువలో నుండి ప్రవహించే పాపము కడిగే మలినంబు తుడిచే, పాపంబు కడిగే మలినంబు తుడిచే ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే, యేసు చావుందే సిలువ.
చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే మన యేసయ్య, దయగలవాడమ్మో ఈ జగమున లేనమ్మో. దయగలవాడయ్యో ఈ జగమున లేనే లేడయ్యో. చిత్రాల వాడే మన యేసయ్య.
చూడగలుగుతున్నాడు. ఈ జ్ఞానం కలిగింది, కానీ మానవునికి హృదయశుద్ధి చేసుకునే జ్ఞానం కలగలేదు. హృదయంలో ఉన్న పాపాన్ని తీసుకొసుకునే జ్ఞానం కొరకు ఎప్పుడూ ఆలోచించలేదు. కనుక పిల్లారా, నీ హృదయ శుద్ధి కలిగితే దేవుని తెలుసుకుంటారు. దేవుని యొక్క శాంతి సమాధానం మీ హృదయంలోనికి వస్తుంది, మీ కుటుంబంలోనికి వస్తుంది. కనుక ప్రేమతో యేసుక్రీస్తు నామమున మీకందరికీ ఈ గొప్ప రక్షణ శుభవార్తను తెలియచేస్తుంటున్నాం. రక్షణ శుభవార్త వినుట వలన విశ్వాసము కలుగును, వినుట యేసుక్రీస్తును గూర్చిన మాట వలన. కనుక ఈ రక్షణ సువార్తను విని మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందాలని యేసుక్రీస్తు నామంలో మనవి చేస్తుంటున్నాం.
పరలోకములోనున్న దేవుని దూత ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము అని తెలియజేసింది. అదే సంతోషకరమైన సువర్తమానాన్ని నేను నమ్మాను, మేమందరం నమ్మాము. కనుకనే ఈ సంతోష శుభ సమయంలో సంతోషముతో అదే శుభవర్తమానాన్ని మీ యొద్దకు తీసుకొని వచ్చాం. ప్రియమైన స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ రీతిగా రాయబడింది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. నిజమే స్నేహితులారా, నమ్మదగిన వాక్యం, అందరూ అంగీకరింపడానికి యోగ్యమైన వాక్యం ఏంటంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకములోనికి వచ్చెను అను సంగతి. ప్రియమైన స్నేహితులారా, యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకములో జన్మించినాడు అనే సంగతి మనకందరికీ తెలుసు. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకములో జన్మించింది నిజం, ఆయన ఈ లోకములో జీవించింది నిజం, ఆయన ఈ లోకములో మరణించింది నిజం. చరిత్రకు సంబంధించిన ఎన్నో ఆధారాలు ఉన్నాయి. అయితే యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకంలో పుట్టాడో దేవుని వాక్యం చెప్తోంది. మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ప్రియమైన స్నేహితులారా, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నప్పటికీ శరీరధారిగా యేసు క్రీస్తు ప్రభువారుగా ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఎందుకు జన్మించాడంటే పాపులను రక్షించుటకు. ప్రియమైన స్నేహితులారా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెను. స్నేహితులారా, యేసు అనే మాటకు అర్థం రక్షకుడు, పాపుల రక్షకుడు. పాపులను రక్షించడం కొరకే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఎవరు పాపులు? పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తోంది, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నిజమే స్నేహితులారా, మనమందరం పాపం చేసిన వారమే. పాపము లేని మానవుడు ఎవరునూ లేరు. మనమందరం పాపం చేసిన వారం. పాపి అయినటువంటి మానవుని రక్షించడం కొరకే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి దిగి వచ్చాడు. పాపం వలన వచ్చే జీతం మరణం, మరణమనగా రెండవ మరణం, రెండవ మరణం అనగా అగ్ని గంధకములతో మండుగుండం. దీని నుండి ఏ మానవుడు తప్పించుకోలేడు. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు పాపి అయిన కారణం చేత ప్రతి మానవుడు పాప శిక్షను, నిత్య నరకాన్ని పొందుతున్నాడు. అయితే ఈ పాపపు శిక్ష నుండి, నిత్య నరకం నుండి, ఆ రెండవ మరణం నుండి, మరణ బలము గల వారి చేతిలో నుండి, మరణ భయమునకు దాస్యమునకు లోబడిన వారందరిని విడిపించడం కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. మనల్ని విడిపించడం కొరకు శిలువలో నీకు బదులుగా నాకు బదులుగా మన పాప శిక్ష అంతటినీ ఆయనే పొందినాడు. శిలువలో ఆయన రక్తమును కార్చినాడు. ఆయనలో ఏ పాపము లేదు స్నేహితులారా. ఆయన పుట్టుక పరిశుద్ధమైన జన్మ, పరిశుద్ధమైన జీవితం, పాపము లేనివాడుగా ఉండి నీ పాప శిక్షను నా పాప శిక్షను శిలువలో భరించినాడు. యేసు క్రీస్తు ప్రభువారు కార్చిన రక్తం ప్రతి మానవుని పరిశుద్ధపరుస్తోంది. యేసు రక్తమును ఆశ్రయిస్తే పరిశుద్ధత. నేడే యేసు క్రీస్తు ప్రభువారిని నీ రక్షకునిగా స్వీకరించు. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపముల కొరకే శిలువలో చనిపోయి రక్తం కార్చినావని నమ్ముతున్నాను, నీ రక్తం చేత నా పాపాలన్నీ కడుగు అని యేసు క్రీస్తు ప్రభువారిని ప్రార్థిస్తే ఆయన ఇప్పుడే ఈ క్షణమే నీ పాపములన్నీ కడిగి పరిశుద్ధునిగా చేస్తాడు. ఇంకొక అద్భుతమైన సంగతి చెప్పమంటారా? ఆయన శిలువలో మరణించడంతో ఆయన కార్యం ముగించబడలేదు. సమాధి చేయబడి మరలా మూడో దినమున తిరిగి లేచాడు. అద్భుతమైన సంగతి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర పాపములు ఒప్పుకొని పాప క్షమాపణ పొంది యేసుక్రీస్తు ప్రభువారి పిల్లలుగా మారిన ప్రతి ఒక్కరిని ఆయన చనిపోయినను తిరిగి లేపుతాడు. మరణమును జయించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారు అటువంటి జీవమును లోకములో ఉన్న మానవులందరికీ ఇస్తున్నాడు. అదే నిత్య జీవం. పాపం వలన వచ్చే జీతం మరణం, అది మానవులందరికీ సంక్రమిస్తోంది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా నిత్య జీవం, అది యేసుక్రీస్తు ప్రభువారు వరముగా ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. ఈనాడే ఇప్పుడే యేసు ప్రభువుని నీ హృదయంలో చేర్చుకో, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణను పొందుదురు. జై చెప్పండి మన ప్రభువైన యేసు. తప్పక రండి, దైవ దీవెనలు పొందండి. జై చెప్పండి మన ప్రభువైన యేసుకు.
ప్రియమైనటి సింగరేణి వాసులు, మరి మేము ఈ ఉదయకాలంలో మా సంతోషం, మా ఆనందంతో ఇలా వీధులు తిరుగుతుంటే ఒకటే కారణం. 2024 కిందట ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఒక మానవ రూపంగా జన్మించి, ఎందుకనగా పాపం వల్ల వచ్చే జీతం మరణం అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. ఎందుకంటే మానవులు ప్రతి వారు పాపంలో పుట్టిన వారు కనుక ఆ పాపము తీసివేయాలంటే ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ద్వారానే, మరి ఆ రక్తం ద్వారానే మరి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. ఏ భేదం లేదు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ప్రియమైన సహోదరా, మరి ఈ దినము ఏ బాధలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఎన్ని ఇబ్బందులు ఉన్నావు ప్రియమైన సహోదరా సహోదరి, నీ కొరకే ఈ మాటలు, నీ కొరకే ఈ మాటలు. ఇంకొక సమయము పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, ప్రయాసపడి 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 భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని. ప్రియమైన సహోదరుడా, ఈ దినం ఏ ప్రయాసంలో ఉన్నావు, ఏ విధంలో ఉన్నావు, రా రా, ఈ మాటలు నీ కొరకే, ఈ మాటలు నీ కొరకే. ఎందుకంటే పరిశుద్ధ రక్తము, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము, ఆ రక్తం ద్వారానే ప్రతి పాపములు కలుగుతాయని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. ఏ భేదం లేదు అని, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ప్రియమైన సహోదరా, మరి నీ నా జీవితంలో ప్రభు యొక్క ఆలోచన, ప్రభు యొక్క ప్రేమ ఏంటంటే నిన్ను నన్ను కాపాడడానికి. మరి ఈ దినము ఇదిగో ప్రజలకు కలగబోయే సంతోషమైన సువార్త కార్యము నేను నీకు ప్రకటింపబడుతున్నానని ప్రభు సెలవిస్తున్నారు. మరి ఆ సంతోష వార్త మేము విన్నాము. మా జీవితంలో మేము ఒకనప్పుడు బాధలు, పాపంలో, ఇబ్బందులో ఉన్న మమ్మల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్క మాట మేము అడగగానే ప్రభు మనల్ని కాపాడుచు. ప్రియమైన సహోదరా, ప్రియమైన సహోదరా, ఈ దినములు ఎంత అనుకుంటున్నావు విశ్వాసంలో ఇంత బలం ఉంది, ఇంత డబ్బు ఉంది, ఇంత బల వర్గం ఉందని ఏ బలము, ఏ ధర్మము, ఏ డబ్బు సహాయపడదండి. కేవలం యేసయ్య, యేసయ్య నేను పాపిని, యేసయ్య నేను పాపిని, నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచమంటే ఆ ప్రభు నిన్ను గుర్తు. ఎందుకంటే ఇదిగో ప్రభు నీ కొరకే వేచిన్నాడు, నీ కొరకే వేచిన్నాడు. ప్రియమైన సహోదరా, రా రా, ప్రభు నేను నీ హృదయం అడుగుతున్నాడు. నేను ఏమడుగుతున్నాను? నీ హృదయం అడుగుతున్నాను. ప్రియమైన సహోదరా, ఈ దినమే అనుకూలమైన సమయము, ఈ దినమే, ఈ దినమే, ఈ దినమే రక్షణ. ఆ రక్షణ నీకు కావాలా? ఆ రక్షణ నీకు కావాలా? ఈ సంతోషం నీకు కావాలా? రా రా రా, ఈ దినమే నీ మాటలు ప్రభు నీ కొరకు పిలుస్తున్నాడు, నిన్ను పిలుస్తున్నాడు. ఎంత బాధలు ఉన్నావు, ఇబ్బందులు ఉన్నావు, రా, ప్రభు తెలుసు. నువ్వు అనుకుంటున్నావు బహుశా నేను ఇంత సమయం ఇంత ఖర్చు పెట్టాను, ఇన్ని ఆస్తులు ఉన్నాయి, నాకు ఏ ఆస్తి పనికిరాదు, ఏ బంధం నీకు పనికిరాదు. ప్రియమైన సోదరా, ఈ దినము ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఇది నీ కొరకే, ఇది నీ కొరకే. నువ్వు వింటున్నావంటే ఇది నీ కొరకే. ప్రియమైన సోదరా, ఒక్కసారి ప్రభు యొక్క మాటలు వినండి, ప్రభు యొక్క మాటలు వినండి. నీ కొరకే, నీ కొరకే, నీ కొరకే ప్రభు చేతులు చాచి పిలుస్తున్నాడు. ఈ మనం నిన్ను నీ హృదయం ఇస్తావా? నీ హృదయం ఇస్తావా? పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది, ఆజ్ఞ అతిక్రమ పాపము, ఆజ్ఞ అగ్ని పాపము. ఆజ్ఞను మనం కోల్పోయినాము. ఆ ఆజ్ఞ కొరకే నిన్ను పిలుస్తున్నాడు. ప్రియమైన సోదరుడా, రా రా, నేడే రక్షణ దినము. ఈ దినము, ఈ దినము ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకంటే మా జీవితంలో నేను చెప్పుకుంటా అంటే, నేను తాగుబోతు జీవితంలో ఇబ్బందులు ఎన్నో సమస్యలు బాధపడే సమయంలో ప్రభు యొక్క మాటలను తృణీకరించాను, ప్రభు యొక్క మాటలు నేను అంగీకరించలే. ఆ మాటలు వింటే ఎప్పుడో రక్షించబడుతుంది. అయితే నేను మరణానికి దగ్గరకు వచ్చిన తర్వాత నాకు ఎక్కడ సహాయం దొరకలేదు. నేను ఎక్కడ పోయినా అది నాకు క్యాన్సల్ అయితే వచ్చినది. అయితే ఒక్కసారి నేను జ్ఞాపకం చేసుకున్నా, నిజంగా దేవుడా, నువ్వు నిజంగా దేవుడు అయితే నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోవా, ఈ పాపిని జ్ఞాపకం చేసుకోవా అని అడగగానే ప్రభు వింతగా నా హృదయం మార్చాడు, నా సంతోషం ఇచ్చాడు. నా జీవితంలో నన్ను అందరు చనిపోతారంటే ఈ దినం బ్రతికి ఉన్నాడంటే కేవలం ఆ పరిశుద్ధ రక్తమే, ఆ పరిశుద్ధ రక్తమే. ప్రియమైన సోదరా, ఆ శాంతి, ఆ సమాధానము, ఈ ఆనందము మీకు తెలియబడాలని, మీకు తెలియాలని ప్రభు ఈ దినము ఈ విధంగా ఈ వీధి వీధిలో ఈ మేము సహోదరులు మేమందరం ఆ ప్రేమ తెలియపరుస్తున్నాం. ప్రేమటి సహోదరా, మరి ఈ దినము నువ్వు పాపంలో కడగబడ్డావా? పాపంలో ఉన్నావా? అయితే రా, ప్రభు అయిన యేసు రక్తమే, ప్రభు అయిన యేసు రక్తమే ప్రతి పాపము కడిగి మన పవిత్రగా పరుస్తున్నది. ఆ రక్తము నీ దినం వేడుకో. ఏం లేదు, ఎక్కడ ఉన్నా నువ్వు ఏది ఉన్నా ఒక్కటే మాట, ప్రభువా పాపిని నన్ను జ్ఞాపకం చేసుకోమని, ప్రభువా ఈ పాపను క్షమించమని ఒక్క ఇంకా ప్రార్థన చేస్తారని.
దేవా, నిజమైన మీరు తెలుసుకొని ప్రభా నిన్ను నమ్ముకొని మీ నామంలో పాపాలు ఒప్పుకొని రమ్మని, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని రమ్మని, ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్కరికి రక్షణ ఆ పరలోక రాజ్యాల వారు కూడా ఆ స్థానం దయచేస్తున్నామని ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
చిత్రాల వాడే మన యేసయ్య, చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చిత్రాల వాడే మన యేసయ్య.